Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజైతే రాజ్మా గింజలతో వెజిటేబుల్ కుర్మా అండి. ఈ గింజలు అయితే చాలా అంటే చాలా హెల్దీ, చికెన్ మటన్ కన్నా చాలా హెల్దీ అండి. ఫస్ట్ అయితే ఒక 3 అవర్స్ కొంచెం హాట్ వాటర్ పోసి అయితే నానబెట్టుకున్నాను. చూడండి, ఇలా నానబెట్టి మంచిగా కడిగేసుకోవాలి. వాటి మీద ఉన్న కలర్ మొత్తం పోతుంది, రెడ్ కలర్లో ఉన్నాయి కదా అవి. ఇప్పుడైతే ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో వేసుకొని కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. ఒక 2 విజిల్ అయితే పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో, మెత్తగా ఉడికినాయి. ఇప్పుడైతే వాటర్ మొత్తం తీసేసి ఆ గింజలు మాత్రం ఒక బౌల్లో పోసుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఆనియన్స్, కొంచెం అల్లం, వెల్లిపాయలు, పచ్చి కొబ్బరి, ఒక 3 టమాటా, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం గరం మసాలా, చెక్క లవంగాలు, అలాగే కొత్తిమీర, ఇవి అన్నీ అయితే మిక్సీ జార్లో వేసుకొని మంచిగా పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఒక స్పూను సోంపు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అది చిటపటలాడనివ్వాలి. తర్వాతనైతే ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా దీంట్లో పోసేసుకోవాలి. పోసుకేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే సిమ్లో పెట్టుకోవాలి, చాలాసేపు ఉడకనివ్వాలి. ఈ గింజలు అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవైతే ఇలా డీమార్టు, రిలయన్స్లో అలాంటి వాటిలోనైతే దొరుకుతాయి. ఇప్పుడైతే ఒక 2 స్పూను కారం వేసుకున్నాం. ఒక 1.5 స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ వేసుకున్నా. టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ వేసుకోవద్దు, ఇలానే తిక్కుగా ఉన్నప్పుడే మంచిగా మసలనిచ్చుకోవాలి. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకున్నా.
చూడండి, ఆయిల్ మొత్తం ఇట్లా పైకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చివాసన పోతుందన్నమాట. ఇప్పుడు ఒక 3 వంకాయ, 2 ఆలుగడ్డ, క్యారెట్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే అవి వేసుకొని ఇలా అన్నిటికీ పట్టేటట్టు అయితే మసాలా కలుపుకోవాలి. కొంచెం సేపు అయితే వేసిన కూరగాయలన్నీ కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాతనైతే వాటర్ పోసుకోవాలి. మేమైతే 1.5 గ్లాస్ అయితే వాటర్ వేసాము. వాటర్ వేసి అయితే కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ఇంట్లోనైతే ఈ గింజలతోనైతే కుర్మా ట్రై చేయండి. చాలా హెల్తీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడైతే ఈ కాయలన్నీ సగం అయితే ఉడకనివ్వాలి. సగం ఉడికిన తర్వాతనైతే ఈ గింజలు అయితే దాంట్లో పోసుకోవాలి, వాటర్ లేకుండా తీసుకొని. అంతే అండి. కొంచెం సేపట్లో తిక్కువ అయిన తర్వాతనైతే కొత్తిమీర, కరివేపాకు వేసుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. Bye bye.